Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనం మల్లె మొక్కకి ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే చూపించబోతున్నానండి. ఈ ఫెర్టిలైజర్ అనేది మనం మనం మన మల్లె మొక్కకి ఇవ్వండి, మంచిగా పువ్వులు అనేది బాగా పూస్తాయండి. నేను ఇచ్చిన ఈ ఫర్టిలైజర్ అనేది ఏంటో కూడా మీకు చూపిస్తాను. అలాగే పువ్వులు చూడండి ఎంత బాగా పూసాయో. మొగ్గలు ఒక్కొక్క కొమ్మకి ఇలా నాలుగైదు పూలు అట్లా గుత్తుగా గుత్తులు గుత్తులుగా ఇలాగైతే పూసాయండి. చూసారు కదా మల్లె మొగ్గ మల్లె మొగ్గలు ఎంత బాగా వచ్చాయో. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మనం మల్లె మొక్కకి సీజన్ అంతా కూడా అయిపో సీజన్ అంతా బాగా పూయాలి అంటే మనం ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలండి. అలాగే మనం రెండు పూట్ల కూడా మనం వాటరింగ్ అనేది కూడా చేస్తూ ఉండాలి. అలాగే మనం కుండీలలో ఉన్న మొక్కలు అనుకోండి, వాటికి కొంచెం వర్మీ కంపోస్ట్ కానివ్వండి, లేదంటే పశువుల ఎరువు ఇలా ఒక గుప్పెడంతా ఇస్తూ ఉండాలండి. అప్పుడే మనకి మంచిగా మొక్క అనేది బాగా సతవత ఉండి పువ్వులు కూడా బాగా పూస్తాయి. అలాగే వాటితో పాటు ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండాలి. అలాగే మనం మొక్క అంతా కూడా బాగా గుల్లగా చేసుకోవాలండి. ఎప్పటికప్పుడు గుల్లగా చేసుకొని ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. అప్పుడే మనకి మనం ఇచ్చే ఫర్టిలైజర్ అనేది కూడా మన మొక్కలకు అనేది నేరుగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. మీరు బాగా రూట్ సిస్టమ్ అనేది బాగా వేర్లు సిస్టమ్ అనేది పాకి మట్టి టైట్గా ఉందనుకోండి, మీరు సీజన్ కంటే ముందు రీపాట్ చేసుకోండి. కుండీలలో ఉండే మొక్కలైతే రీపాట్ చేసుకోండి మంచిగా. అలా చేసుకోవడం వల్ల మన మొక్కలు మంచిగా పువ్వులు అనేది కొత్త చిగురులతో బాగా రావటానికి ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే పాత మట్టి బాగా టైట్ అయిపోయి ఉంటుంది, అందులో సతవ ఉండదు కాబట్టి కుండీలల్లో ఎక్కువ శాతం పోషకాలు అనేది ఉండవు కదా. కొత్త మట్టి యాడ్ చేసి ఎరువులు, కంపోస్ట్ ఇలా ఇవ్వటం వల్ల మనకి మొక్క అనేది ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. అలాగే మనం మొక్క అంతా కూడా ప్రూవింగ్ చేసుకొని ఎప్పటికప్పుడు ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటేనే మన మొక్కలు మంచిగా చిగుర్లు బుషీగా వచ్చి పువ్వులు అనేది కూడా ఎక్కువ పూసే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఫర్టిలైజర్స్ కూడా చూపిస్తాను. మనం ఇంట్లో ఎక్సెల్స్ ఇలా పడేస్తూ ఉంటామండి. వీటిని పడేయకుండా మన మొక్కకి ఎలా యూస్ చేయాలి, లిక్విడ్ రూపంలో మన మొక్కకి ఎలా ఇవ్వాలి, మల్లె మొక్కకి ఎంత బాగా యూజ్ అవుతుంది.
మీకు చెప్తానండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఆ ఎక్సెల్స్ మనం డస్ట్బిన్లో పడేస్తుంటాము, లేకపోతే ఇలా తొక్కలు తొక్కలుగా ఇలా వేస్తూ ఉంటాం కదా. ఇలా వేయటం వల్ల ఆ మొక్కలు అనేది నిదానంగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. అంటే డీకంపోస్ట్ నిదానంగా చాలా లేట్ ప్రాసెస్ అండి. అలా కాకుండా మనం దీన్ని వేరే విధంగా వాడదాము. అలాగే బియ్యం కడిగిన వాటర్ అండి, మనం రెగ్యులర్గా మన పూల మొక్కలకి బియ్యం కడిగిన వాటర్ అనేది ఇస్తూ ఉంటే మంచిగా పువ్వులు వస్తాయి. దీన్ని అయితే మనం పౌడర్ చేసుకుందామండి. ఇలా పౌడర్ చేసుకోండి. ఇలా పౌడర్ చేసుకొని మీ దగ్గర ఎక్సెల్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇలా పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకోండి. మన మొక్కలకి ఎప్పటికప్పుడు ఫర్టిలైజర్స్కి అయితే యూజ్ అవుతాయి. ఇలా నేను తీసుకున్న ఎక్సెల్స్ ఇలా పౌడర్ చేసుకొని ఈ బియ్యం కడిగిన వాటర్లు అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఒక రోజంతా కూడా ఇలాగే ఫర్మెంట్ చేసేసుకుందామండి. ఫర్మెంట్ చేసుకోవడం వల్ల మన మొక్కకి ఇంకా మంచిగా యూజ్ అవుతుంది. మన పువ్వు మన మొక్కలు మంచిగా పువ్వులు పూయటానికి మంచిగా ఛాన్స్ అయితే ఉంటుంది. చూసారు కదా, ఫర్టిలైజర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనం ఒక జగ్లో ఇలా మనం ఏ మొక్కలకైతే ఇవ్వాలనుకుంటామో ఆ మొక్కలకి ఇలానే నేరుగా ఇవ్వచ్చండి. వాటర్ డైల్యూట్ అనేది అవసరం లేదు. మీకు ఎక్కువ మొక్కలు ఉన్నాయి, గులాబీ మొక్కలకి అలా ఇవ్వాలి అనుకుంటే వాటర్ డైల్యూట్ చేసుకొని ఇవ్వండి. ఇక్కడ మనం మొక్క అనేది ఇలా కొంచెం గుల్లగా చేసుకొని మనం ఫర్టిలైజర్స్ అనేది ఎప్పటికప్పుడు ఇలాగే చేసుకొని ఇస్తూ ఉండాలండి. అప్పుడే మనకి పువ్వులు అనేది కూడా ఎక్కువ రావటానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం టైట్గా ఉన్న మట్టిలో అలా పోసామనుకోండి, నేరుగా డ్రైనేజ్ హోల్ గుండా వెళ్ళిపోతూ ఉంటాయి. కా నేలలో ఉండే మొక్కల కంటే ఏమీ కాదు, కానీ డ్రై కుండీలలో వేసే మొక్కలు అనేది మనం చాలా జాగ్రత్తగా కొంచెం కొంచెం లిక్విడ్ అనేది వేస్తూ ఉండాలండి. ఒక్కసారిగా కుమ్మరించకుండా. చూడండి, ఇక్కడ పువ్వులు ఎంత బాగా మంచిగా వచ్చాయో. అలాగే మన దగ్గర ఎన్ని మల్లి మొక్కలు ఉంటే అన్ని మల్లి మొక్కలకు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది వాటర్ డైల్యూట్ చేయకుండా ఇస్తూ ఉండండి. తరచూ ఇది ఇవ్వడం వల్ల మన మొక్కలు మంచిగా హెల్తీగా ఉంటాయి. అలాగే పువ్వులు కూడా ఎక్కువగా పూస్తాయండి. సీజన్ మొత్తం కూడా పువ్వులు పూస్తాయి. ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండండి తరచూ, మీకు కుదిరినప్పుడల్లా కూడా మల్లె మొక్కలకు అనేది ఇస్తూ ఉండండి. అలాగే ఎప్పటికప్పుడు పువ్వులైనా అయిపోయగానే ప్రూవింగ్ చేసుకుంటూ ఉండండి. మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మల్లె మొక్కలు అనేది ఎక్కువ మొగ్గలు వస్తూ ఉంటాయి. ఇలా మనం ప్రూవింగ్ చేసుకొని ఫర్టిలైజర్స్ కానివ్వండి, వర్మీ కంపోస్ట్ కానివ్వండి, లేకపోతే పశువుల ఎరువు ఇలా ఇవ్వటం వల్ల మన మొక్క ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. అలాగే పువ్వులు ఎక్కువగా పూస్తాయి, చిగుర్లు మంచిగా వస్తుంటాయండి. ఈ టిప్స్ అనేది పాటించి ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండండి, మంచిగా పువ్వులు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.